Hi friends, welcome to U F J channel. Friends, మనం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నటువంటి ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి అప్డేట్ అయితే వచ్చేసింది. సో చాలా మంది కూడా అప్లికేషన్ అయితే చేశారు. నేను గతంలో చెప్పినటువంటి విధంగానే మనకి ఫిబ్లో ఎగ్జామినేషన్ ఉంటుందని చెప్పడం జరిగింది. సో అనుకున్న విధంగానే ఫిబ్ ఫోర్త్ నుంచి మనకి ట్వంటీ ఫిఫ్త్ డేట్ వరకు మనకి ఎగ్జామినేషన్స్ అయితే ఇవ్వడం జరిగింది. స్క్రీన్ పైన కనుక మీరు చూసుకున్నట్లయితే February fourth, fifth, sixth, seventh, eighth, ninth, tenth, eleven, twelve, thirteen ఇచ్చాడు. థర్టీన్ వరకు కంటిన్యూస్ గా ఉంది. తర్వాత ఫోర్టీన్, ఫిఫ్టీన్, సిక్స్టీన్ అనేది గ్యాప్ ఇచ్చారు. మళ్ళీ seventeen, eighteen, nineteen, twenty, twenty first వరకు ఉంది. Twenty two, twenty three gap ఇచ్చేసి ట్వంటీ ఫోర్త్, ట్వంటీ ఫిఫ్త్ ఫిబ్రవరి వరకు మనకైతే ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తున్నారు అన్నట్టు. ఓవరాల్ గా ఎగ్జామినేషన్స్ వచ్చేసి సెవెంటీన్ డేస్ గా మనకైతే కండక్ట్ అయితే చేస్తున్నారు అన్నట్టు. సో షిఫ్ట్ వైజ్ వారిగా మనకి ఎగ్జామినేషన్ ఉంటుంది కాబట్టి మీరు ఈ పని చేంజ్ చేస్తారంటే మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్ నల్గొండలో ఉండడం జరిగింది. కరెక్ట్ టూ మంత్స్ ఏ ఉంది అన్నట్టు. ఎగ్జాక్ట్లీ టూ మంత్స్ లో ఖచ్చితంగా జాబ్ గెట్టింగ్ కావాలనుకుంటే వచ్చేసి ఇంకెక్కడికి మార్నింగ్ ఫోర్ నుంచి నైట్ ట్వెల్వ్ వరకు స్టడీ అవర్స్ ఉంటాయి. ఎగ్జామినేషన్ పైన ఉంటుంది. డైలీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ రెండు పూటలు ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేస్తాము. పేపర్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, క్లాసెస్ ఉంటాయి. సిలబస్ కూడా మనమైతే అర్థమెటిక్ రీజనింగ్ కంప్లీట్ అయిపోతుంది, ఇంగ్లీష్ కూడా కంప్లీట్ అయిపోతుంది. జనరల్ అవేర్నెస్ అనేది మనకి ఎంత వీలైతే అంత వరకు అయితే మనం చేస్తూనే వెళ్తుంటాం. ఇంకా యూఎఫ్జే యాప్ అనేది డౌన్లోడ్ చేసుకొని మీరు ఆఫ్లైన్ కి రావడానికి వీలు లేదనుకున్న వాళ్ళు ఆన్లైన్ కోచింగ్ అయితే తీసుకోండి. ఆన్లైన్ కోచింగ్ ద్వారా లాస్ట్ టైం మనకి ఎంతో మంది అయితే గెటిన్ కావడం జరిగింది. సో కొన్ని వందల మంది కూడా మనకి యూఎఫ్జే యాప్ అనేది ఇప్పుడు సోల్జర్స్ కి అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. దాని వంతగా మనం అయితే కంటెంట్ అయితే ప్రొవైడ్ చేసాం. వీడియో క్లాసెస్, చాప్టర్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు, స్టడీ మెటీరియల్స్, ప్రీవియస్ పేపర్స్ ఇలా చాలా అయితే ఉంటాయి అన్నట్టు. మీకు ఏ టు జెడ్ గా మీకు ఏదైతే కావాలో అవన్నీ ఉంటాయి అన్నట్టు. అండ్ మనం కొన్ని స్పెసిఫిక్ గా మోస్ట్ ఇంపార్టెంట్ ఫోకస్ చేస్తూ మన క్వశ్చన్స్ అనేది ఎక్కడి నుంచి వస్తాయి వాటిపైన మనము ఆ, ఇవ్వడం జరుగుతుంది కాబట్టి కేవలం అవి నేర్చుకుంటే మీకు అయితే మాక్సిమం మీరు స్కోర్ చేయడానికి ఛాన్స్ అయితే ఉంటుంది అన్నట్టు. అండ్ మనం మోస్ట్లీ జనరల్ అవేర్నెస్ లో కూడా ప్రీవియస్ ఇయర్ పేపర్ చేసుకుని నైన్టీ నైన్ రూపీస్ బిట్స్ అయితే నేనైతే మీకు అయితే ఇచ్చాను కదా. అట్లీస్ట్ ఈవెన్ మీరు అదైనా ఫోకస్ చేస్తే ఉంటే జనరల్ అవేర్నెస్ లో మరి కూడా మనకి ఎక్కువగా స్కోర్ తెచ్చుకోవచ్చు అన్నట్టు. మాక్సిమం మనకి U F J online coaching, offline coaching రెండిట్లో నుండి ఎవరైతే జాయిన్ అవుదామని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సో ఖచ్చితంగా మీరు ఇంకా లేట్ అయితే చేయకండి. ఎగ్జామినేషన్స్ డేట్స్ అయితే వచ్చేసాయి కాబట్టి మనం ఆలస్యం చేస్తే మనకే నష్టం పోతాం. ఓకేనా? కోచింగ్ గురించి మీరు ఏమైనా డౌట్స్ ఉంటే seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మనం అనుకున్నటువంటి ఎగ్జామినేషన్ డేట్ వచ్చింది. మనం ఒక షెడ్యూల్ అయితే వేసుకోవాలి. కరెక్ట్ ఎగ్జాక్ట్లీ టూ మంత్స్ కాబట్టి. సో మనం ఇప్పుడు యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లింక్ డిస్క్రిప్షన్ లో కామెంట్ ఇస్తాను, లేదా ప్లే స్టోర్కి వెళ్ళైనా డౌన్లోడ్ చేసుకోండి. కోర్సు తీసుకొని మీ యొక్క ఇంటి దగ్గర ఉండి మీ యొక్క ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేయండి. Okay, thank you friends, thank for watching, all the best.